భూ గమనాన్ని ప్రభావితం చేస్తున్న చైనా డ్యామ్. ప్రపంచంలోనే అతిపెద్దైన three gorges dam వల్ల మానవాళికి ముప్పు పొంచి ఉందని బ్రిటన్ శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల భూగమనంలో మార్పులు సంభవిస్తాయని, ఇది శ్రేయస్కరం కాదని హెచ్చరిస్తున్నారు. చైనాలోని యాంగ్జీ నదిపై సుమారు రెండు పాయింట్ మూడు మూడు కిలోమీటర్ల పొడవు, నూట ఎనభై ఒక మీటర్ల ఎత్తులో three gorges dam నిర్మించారు. ఇది అందుబాటులోకి వచ్చిన తర్వాత యాంగ్జీ నదిలో పెద్ద మొత్తంలో నీరు నిల్వ ఉన్న కారణంగా భూ పరిభ్రమణ వేగం సున్నా పాయింట్ సున్నా ఆరు మైక్రో సెకండ్లు తగ్గిపోయిందని అప్పట్లో శాస్త్రవేత్తలు లెక్కలు కట్టారు. అంతేకాకుండా సూర్యుడి నుండి భూమి దూరం రెండు సెంటీమీటర్ల మేర దూరం జరిగిందని వెల్లడించారు. దీని ప్రభావం ప్రస్తుతం ఇంకా పెరుగుతుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూమిపై భారీ మొత్తంలో ఏవైనా మార్పులు చోటు చేసుకున్నప్పుడు దాని ప్రభావం భూగమనంపై పడుతుంది. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసా కూడా ఇదే విషయాన్ని పదే పదే చెబుతూ ఉంది. రెండు వేల నాలుగులో హిందూ మహాసముద్రంలో భూకంపం సంభవించి సునామీ వచ్చినప్పుడు భూగమనంలో మార్పు స్పష్టంగా కనిపించింది. దీని ప్రభావంతో రోజు నిడివి సుమారు రెండు పాయింట్ ఆరు ఎనిమిది మైక్రో సెకండ్లు తగ్గిపోయింది. ఇలాంటి పరిస్థితి three gorges dam వల్ల కూడా కలుగుతుందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. three gorges dam కు మూడు నదుల నుండి నీరు వచ్చి చేరుతుంది. సుమారు పది ట్రిలియన్ గ్యాలన్ల నీరు డ్యామ్ లో నిల్వ ఉంటుంది. అంత భారీ మొత్తంలో ఒకచోట నీరు చేరడం భూమిపై ప్రభావం చూపుతుంది. అంతరిక్షం నుండి సాధారణ కంటికి కనిపించే అతి తక్కువ కట్టడాల్లో ఇది కూడా ఒకటి. ఈ డ్యామ్ లో ఉత్పత్తి అయ్యే జల విద్యుత్తు ఇరవై రెండు వేల ఐదు వందల మెగావాట్లు. అంటే ప్రపంచంలోనే అతి పెద్దవైన మూడు అణు విద్యుత్ కేంద్రాల ఉత్పత్తికి దాదాపు సమానం. ఈ డ్యాం నీటి నిల్వ కారణంగా భూమి అడుగున ఒత్తిడి పెరిగి భూకంపాలు సంభవించే అవకాశం కూడా ఉంది. ఈ ప్రాజెక్ట్ పనులను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రారంభించి రెండు వేల ఆరులో పూర్తి చేశారు. డ్యాం నిర్మాణం కోసమే నూట పద్నాలుగు పట్టణాలను, వెయ్యి ఆరు వందల ఎనభై గ్రామాలను చైనా నేలమట్టం చేసింది. ఫలితంగా పద్నాలుగు లక్షల మందికి పునరావాసం కల్పించింది. యాంగ్జీ నదికి వరదలు వచ్చిన ప్రతిసారి లక్షల మంది నిరాశ్రయులు అవుతూనే ఉన్నారు. వరద తీవ్రత పెరిగి ఈ డ్యాంకు ఎటువంటి ప్రమాదం జరిగినా దిగువ ప్రాంతాలకు వినాశనం తప్పదు.